ఈ వింటర్లో మన ఫేస్ అనేది కలగా లేకుండా బాగా నల్లగా అయిపోతుంది, అలాగే డ్రైగా కూడా ఉంటుంది. దీనివల్ల ఫేస్ పైన ముడతలు కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇలా పొడిబారిపోయిన చర్మం కనిపిస్తూ ఉన్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. వీటన్నిటి కోసం మంచిగా మనము ఇంట్లోనే ఉండే వ్యాజ్లిన్తో చాలా ఈజీగా మన ఫేస్ పైన సమస్యల్ని చెక్ పెట్టొచ్చు. ముందుగా దీనికోసం స్క్రబ్బింగ్ అయితే చేసుకోవాలి. స్క్రబ్బింగ్ కోసం ఒక స్పూన్ షుగర్, తర్వాత ఒక స్పూన్ బేసన్ పౌడర్, కొద్దిగా పాలని యాడ్ చేసుకోండి. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి స్వాగతం. ముందుగా ఈ స్క్రబ్బింగ్ అయితే మీరు ఫేస్ పైన అప్లై చేయండి. ఈ చలికాలంలో స్క్రబ్బింగ్ చేసుకొని మీరు ప్యాక్ని అప్లై చేయడం వల్ల డెడ్ స్కిన్ అనేది చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. ఎందుకంటే మనకి చలికంతా స్కిన్ అంతా డ్రై అయిపోతుంది కదా, అలాంటప్పుడు మన స్కిన్ అనేది ఆ డ్రైనెస్ అంతా బాగా రిమూవ్ అవ్వడానికి మీకు షుగర్ అనేది బాగా మనకి యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి డెడ్ స్కిన్ ఉన్న వాళ్ళకి, అలాగే మనకి చలికి ఎక్కువగా స్కిన్ డ్రై అయిపోయి బాగా పొడిబారిపోయినప్పుడు ఈ స్క్రబ్బింగ్ అనేది చాలా వరకు మనకి మంచిగా డ్రై స్కిన్ని రిమూవ్ చేయడానికి మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. ఇది షుగర్ అండ్ మిల్క్ అండ్ అలాగే బేసన్ పౌడర్. బేసన్ పౌడర్ అంటే శనగపిండి కాబట్టి ప్రతి ఒక్కరికి ఏమీ ఇబ్బంది కాకుండా స్కిన్కి మంచిగా స్మూత్నెస్ని అయితే ఇస్తుంది అనమాట. అంటే డెడ్ స్కిన్ రిమూవ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మన స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుంది కాబట్టి ఈ స్క్రబ్బింగ్ చాలా మటుకు మంచిగా యూజ్ అవుతుంది అనమాట. నేను దీనైతే అప్లై చేసుకుంటున్నాను. మీరు స్క్రబ్బింగ్ చేసినా సరే, మీరు ఏదైనా ఫేస్ని చక్కగా వాష్ చేసుకున్నా సరే ఫస్ట్ ఫేస్ని సోప్తో వాష్ చేసుకోండి, లేదంటే ఫస్ట్ ఫేస్ వాష్తో అయినా వాష్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఫేస్ని వాటర్తో వాష్ చేసుకొని తర్వాత స్క్రబ్బింగ్ చేసుకోండి. స్క్రబ్బింగ్ చేసేటప్పుడు దీనిలో ఫాస్ట్గా స్క్రబ్బింగ్ చేసుకోండి. షుగర్ అనేది ఇందులో మనకి మెల్ట్ అయిపోతుంది కాబట్టి స్క్రబ్బింగ్ అనేది మీరు కొంచెం ఫాస్ట్గా, అంటే ఇది ప్యాక్ తడిపిన వెంటనే మీ స్క్రబ్బింగ్ అయితే చేసేయండి. ఇంకా కొంచెం షుగర్ కొంచెం మీ దగ్గర కొంచెం మందంగా ఉందనుకోండి, కొంచెం క్రష్ చేసుకొని కూడా స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. మీ దగ్గర షుగర్ బాగా మందంగా ఉంది, సన్నగా ఉన్న షుగర్ లేదనుకుంటే మీరు కొంచెం దాన్ని క్రష్ చేసుకొని కూడా ఇలా స్క్రబ్బింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో వేసుకున్న శనగపిండి కూడా మనకి స్క్రబ్బింగ్ ద్వారా మంచిగా స్కిన్ అనేది మెరవడానికి ఈ స్క్రబ్బింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది. కాబట్టి స్కిన్ వైట్నింగ్ కానీ స్కిన్ గ్లో కానీ చక్కగా రావడానికి స్క్రబ్బింగ్ చాలా వరకు మంచిగా యూజ్ అవుతుంది. ఇందులో మిల్క్ కూడా ఉంది కాబట్టి మిల్క్ అనేది మంచిగా మన స్కిన్ని మెరిపిస్తుంది. అలాంటప్పుడు స్క్రబ్బింగ్ చాలా మంచిగా మనకి గ్లోనెస్ని ఇవ్వడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్గా చాలా చక్కగా పనిచేస్తుంది అన్నమాట. ఇలా చాలా స్మూత్గానే చేసుకోండి ఇలా అనమాట. జస్ట్ ఒక 2-3 నిమిషాలు స్క్రబ్ చేసేసుకొని వాటర్తో రిమూవ్ చేసేయండి. వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ కూడా ఉంటాయి కదా నోస్ దగ్గర, అవన్నీ కూడా చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఇది చాలా చక్కగా మీరు స్క్రబ్బింగ్ చేసుకున్నట్టయితే మంచి స్కిన్ అయితే ఉంటుంది.
ఇక్కడ చాలా మటుకు కొంతమందికి బ్లాక్నెస్ కూడా ఉంటుంది కదా, ఆ స్కిన్ కూడా చక్కగా రిమూవ్ అయ్యి మంచిగా స్కిన్ వైట్నింగ్ అవ్వడానికి చక్కగా యూజ్ అవుతుంది. మీరు వీక్లీ వన్ టైం అయినా యూజ్ చేసుకుంటూ ఉండండి. స్కిన్ పైన మంచి గ్లో అయితే ఉంటుంది, కనిపిస్తుంది మీకు చక్కగా. ఓకే, ఇదనమాట. ఇప్పుడు వాటితో వాష్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది అయిపోయింది. మీకు ఇప్పుడు గమనిస్తే తెలిసిపోతుంది మన స్క్రబ్బింగ్ కంటే ముందు ఫేస్ ఎలా ఉంది, స్క్రబ్బింగ్ తర్వాత ఫేస్ అనేది ఎలా ఉంది అనేది. వింటర్ సీజన్లో స్కిన్ అంతా డ్యామేజ్గా ఉన్నప్పుడు ఆ డ్యామేజ్ మొత్తం ఆ స్కిన్ అంతా మనకి చక్కగా రిమూవ్ అయిపోతుంది కాబట్టి ప్యాక్ని తర్వాత అప్లై చేసుకోవచ్చు.
ఇప్పుడు స్క్రబ్బింగ్ అయితే మనకి అయిపోయింది. సెకండ్ స్టెప్ వచ్చేసి ప్యాకింగ్. ఇక్కడ ప్యాకింగ్ కోసం ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు వ్యాజ్లిన్ అయితే యాడ్ చేయండి. ఈ వ్యాజ్లిన్ అనేది చాలా చౌక, అందరికీ అందుబాటులో ఉంది. 10 రూపీస్ మనకి బజార్లో చిన్న డబ్బా దొరుకుతుంది. అది తెచ్చుకున్నారంటే మీకు ఒక చాలా టైమ్స్ అయితే వస్తుంది. ఒక 4-5 టైమ్స్ అయినా మినిమం రావచ్చు నాకు తెలిసి. ఇక్కడ వ్యాజ్లిన్లో కొంచెం బేసన్ పౌడర్ కూడా యాడ్ చేయండి. కొంచెం బేసన్ పౌడర్ వేసేసి ఈ రెండింటిని బాగా కలపండి. తర్వాత ఇందులో కొంచెం రోజ్ వాటర్, తర్వాత కొంచెం మిల్క్, తర్వాత గ్లిజరిన్ కూడా యాడ్ చేసుకోవాలి. మనము గ్లిజరిన్ కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ ఉండదు. గ్లిజరిన్ వల్ల స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందన్నమాట. అలాగే శనగపిండి వల్ల గ్లో అండ్ బ్రైట్నెస్ని కూడా తీసుకొస్తుంది. మీరు ఒకవేళ స్కిన్ అనేది డల్గా ఉంది, తర్వాత బ్రైట్ లేదు, లుక్ లేదు, అందంగా లేదు అనుకుంటే మీకు ఈ ప్యాక్ అనేది గ్లో అండ్ స్కిన్ వైట్నింగ్ కూడా తీసుకొస్తుంది అనమాట. వీటన్నిటిని నేను బాగా కలుపుతున్నాను. ఈ వీడియోని చాలా స్పీడ్గా అయితే చేశాను, ఎందుకంటే లెంత్ అవుతుంది కాబట్టి.
ఉన్నా కూడా చాలా స్మూత్గా చేస్తుంది. చాలా అలాగే మనకి డ్రై అవ్వకుండా కూడా ఈ ప్యాక్ చాలా బాగా యూజ్ అవుతుంది. స్కిన్ వైట్నింగ్ కోసం మాత్రం ఇది చాలా కూడా చక్కగా పనిచేస్తుంది అన్నమాట. గ్లిజరిన్ కూడా వేసుకున్నాం కాబట్టి మనకి స్కిన్ అనేది డ్రై అవ్వకుండా చాలా స్మూత్గా ఉంచడానికి మనకి ఒక ప్లస్ పాయింట్గా పనిచేస్తుంది అనమాట. ఇంకా డ్రై అవుతుందేమో అని భయపడే వాళ్ళకి ఇందులో వ్యాజ్లైన్ ఉంది, మెయిన్గా అసలు మనకి గ్లిజరిన్ ఉంది కాబట్టి ఏమి మన స్కిన్ అనేది ఎక్కడ డ్రై అవ్వదు, చాలా స్మూత్గా ఉంటుంది. ఈ ప్యాక్ అనేది మీరు చక్కగా వీక్లీ వన్ టైం లేదంటే 15 డేస్కి ఒకసారైనా వాడుకున్నట్టయితే స్కిన్ అనేది మనకి స్మూత్గా ఉంటుంది. ఇంకా వీలైన వాళ్ళు వారానికి 1 లేదా 2 సార్లు కూడా ట్రై చేయొచ్చు. అది మీ ఓపికను బట్టి కూడా ట్రై చేసుకోవచ్చు. అంటే ఎక్కువగా బిజీగా ఉండే వాళ్ళకి తీరదు కదా, మనకి ఖాళీగా ఉంది అనుకున్నప్పుడు మనం చక్కగా ఇలాంటి ప్యాక్స్ అప్లై చేసుకున్నప్పుడు మన స్కిన్ అనేది ఈ వింటర్ సీజన్లో డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అలాగే స్కిన్ కూడా చాలా స్మూత్గా గ్లోగా కూడా ఉంటుంది ఈ ప్యాక్తో. నా వీడియో చూస్తున్నారు కదా, చూస్తున్నప్పుడు మీకు ఈ వీడియోస్ నచ్చుతున్నాయి అనుకో, మీరు చేయాల్సిందేం లేదు, మీ సపోర్ట్ అయితే నాకు ఇవ్వాలనుకుంటే మీ సపోర్ట్గా ఒక మంచి లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీ లైక్ ఇచ్చినప్పుడే మీ సపోర్ట్ అనేది నాకు కూడా తెలుస్తుంది కదా, అందుకని మీ బ్లెస్సింగ్స్ కూడా నాకు ఎప్పుడూ ఉండాలన్నమాట. ఇది ఒక 15 మినిట్స్ ఉంచేసి మంచిగా చక్కగా వాటర్తో వాష్ చేసుకోండి. సోప్ యూజ్ చేయకూడదు అనమాట. ఏ ప్యాక్ అప్లై చేసినా సోప్ మాత్రం అసలు యూజ్ చేయకూడదు. సోప్ యూజ్ చేసినట్టయితే మనం ప్యాక్లు పెట్టినా కూడా యూజ్ ఉండదు. ఎందుకంటే సోప్ పెట్టడం వల్ల మనం పెట్టిన ప్యాక్ అనేది అసలు గ్లో అనేసి అనేది ఉండదు అనమాట. ప్యాక్ ఏ ప్యాక్స్ అయినా మనం గ్లో కోసం కానీ స్కిన్ స్కిన్ కేర్ కోసం మనం ప్యాకులు యూజ్ చేసినప్పుడు హోమ్ రెమెడీస్ని యూజ్ చేసుకున్న తర్వాత పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేసుకున్నా కూడా ఇంటికి వచ్చేసి మీరు అసలు సోప్ అనేది పెట్టకూడదు. నెక్స్ట్ డే మాత్రం సోప్ అప్లై చేయాలి. ఒకవేళ ఏదైనా ప్యాక్ పెట్టి మాకు అసలు ప్యాక్ అసలు ఏం బాగలేదు, జిడిజిడి అయిపోయింది ఒకవేళ కొంతమంది అనుకుంటే మాత్రం వాళ్ళు ఒక 2 అవర్స్ తర్వాత సోప్ని యూజ్ చేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత, అప్పటికప్పుడైతే సోప్ అయితే యూజ్ చేయొద్దు. మినిమంగా ఒక 2 అవర్స్ అన్న వెళ్ళిపోవాలి. 2 అవర్స్ తర్వాతనే సోప్ని అయితే యూజ్ చేసుకొని మీరు ఫేస్ని అయితే వాష్ చేసుకోవచ్చు. వెంటనే మాత్రం సోప్ అయితే యూజ్ చేయొద్దు. జస్ట్ కేవలం వాటర్తోనే మీరు ఫేస్ని వాష్ చేసుకోవాలి. ప్యాక్ మాత్రం చాలా స్మూత్గా ఉందండి. అసలు ఒక ఇలా చేయి పెట్టేసుకుంటే అలా స్మూత్గా జారిపోతుంది అనమాట స్కిన్. ఈ వ్యాజ్లిన్తో చేసిన ఈ ప్యాక్ని ఈ సీజన్లో అంటే వింటర్ సీజన్లో మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే మీ స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే మీకు ఒక మంచి డ్రైనెస్ నుంచి మీ స్కిన్ అనేది మంచిగా స్మూత్ అయితే అవుతుందన్నమాట. మీకు బాగా డ్రై ఉంది, ఈ వింటర్ సీజన్లో బాగా స్కిన్ ఇబ్బంది పడుతున్నాము అని అనుకున్న వాళ్ళకి ఈ ప్యాక్ చాలా యూజ్ అవుతుందండి. నేను చెప్పడం కాదు, అసలు నేను యూజ్ చేసిన తర్వాత ఈ ప్యాక్ రిమూవ్ చేశాక ఒక మంచి స్కిన్ స్మూత్నెస్ అయితే వచ్చింది నాకు. ఇదే కూడా మీరు ఈ ప్యాక్ని అప్లై చేసుకుంటే చక్కగా ఆ స్మూత్నెస్ని మీరు కూడా చూస్తారనమాట. ఇంకా లేట్ ఎందుకు, అస్సలు లేట్ చేయకండి, మీరు వెంటనే ఈ ప్యాక్ని అయితే ట్రై చేయండి. స్కిన్ స్మూత్నెస్ కోసం అలాగే స్కిన్ వైట్నింగ్ కోసం ఈ ప్యాక్ని మీరు అందరూ ట్రై చేయొచ్చు. నేను ట్రై చేసిన తర్వాత చాలా మంచిగా స్మూత్ అయితే అనిపించింది. ఇంత మంచి స్మూత్ ఈ వింటర్లో మనకి చాలా అవసరం కదా. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ ప్యాక్ని అయితే ట్రై చేసేయండి అందరూ. అందరికీ ఈ ప్యాక్ అందరికీ సెట్ అవుతుంది, ఎందుకంటే మనకి ఇందులో ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి మెయిన్గా. ఇంకా మీకు స్కిన్ గ్లో కావాలనుకుంటే ఇందులో వేసిన శనగపిండి, మిల్క్ ఇవన్నీ కూడా మన స్కిన్ పైన ఒక గ్లోనెస్ని, తర్వాత ఒక మంచి ఆ షైనింగ్ లుక్ను కూడా తీసుకొస్తుంది. నేను అసలు ఏమి లేదు, అసలు ఫేస్ని ఇలా కడుక్కొని వచ్చాను. నేను అసలు ఏం పెట్టలేదు కదా, ఏం పెట్టలేదు అసలు నేను, అందుకనే చెప్తున్నాను మరీ మరీ అసలు చాలా బాగుందన్నమాట ప్యాక్ అనేది. మీరు అందరూ ట్రై చేయండి, ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఓకే, మరి లేట్ చేయకుండా మరొక మంచి హోమ్ రెమెడీలో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను నేను. అంతవరకు take care. Thank you for watching friends.